అందరికీ నమస్కారం. ఈనాటి తరానికి, ఇంతకు ముందు తరానికి కూడా చాలామందికి సుప్రసిద్ధ కవి, మహాకవి శ్రీశ్రీ అందరికీ తెలిసే ఉంటుంది. ఏదో రూపంలో పాటల రచయితగా కానీ, మాటల రచయితగా కానీ, లేకపోతే విప్లవ వీరుడుగా కానీ తెలిసి ఉంటుంది. మహాకవి శ్రీశ్రీ తాగుబోతు, ఉమెనైజర్ అన్ని వ్యసనాలు ఉన్నాయి. అన్నీ నిర్భయంగా అతనే ప్రకటించుకున్న వ్యక్తి. కానీ అతను మహాకవి కింద కీర్తించబడ్డాడు. ఆయన మహాప్రస్థానం అనే పుస్తకంలో ఆ పుస్తకం అంకితం ఇస్తూ కొప్పెల జనార్దన్ రావు అనే అతని మిత్రుడికి కొప్పెల జనార్దన్ రావు కోసం అని చెప్పి చివర ఆ పుస్తకం చివర చాలా చిన్న పుస్తకం ఉంటుంది. అది 10 రూపాయలు 20 రూపాయలు ఖరీదు ఉండేది. మరి ఇప్పుడు మా ఉంటే 25-30 రూపాయలు ఉంటుంది. దాంట్లో లాస్ట్లో రాస్తాడనమాట అతన్ని తలుచుకుంటూ, ఎందుకు వెళ్ళిపోయావయ్యా, ఏంటి లోకాన్ని వదిలి వెళ్ళిపోతావు ఏంటి, నువ్వు అనుకున్న పనులు అవ్వలేదన్నా, లేకపోతే ఎవడో సహకరించలేదన్నా, చిరునవ్వుతో చేయూత ఎవడో ఇవ్వలేదన్నా, లేకపోతే ఈ మురుగుతనం ఇవన్నీ చూసి వెళ్ళిపోయావా అని చెప్పి అంటూ ఏమంటాడంటే, దొంగ లజ్జ కొడుకులు అసలే మెసలే ఈ ధూర్తలోకంలో నిలబడ జాలక తల వంచుకునే వెళ్ళిపోయావా నేస్తం అని చెప్పి అంటాడు. అంటే ఈ లోకం ఎటువంటిదనేది చెప్తానికైనా దొంగ లంజా కొడుకులు అసలే మసలే ధూర్తలోకం అన్నా అంటే దొంగ లంజా కొడుకులు అంతా తిరుగుతున్నారు ఎక్కడ అని చెప్పి అన్నాడు మాట. అది ఎందుకన్నా అనేది చెప్తాను. ఈ మధ్య చాలా మంది ఫోన్లు ఎవరన్నా ఫోన్ చేస్తుంటే భక్తులు వాళ్ళు ఏ విధంగా రెస్పాన్స్ ఇస్తారంటే, వాళ్ళ దైవం ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ ఎవరైనా సాయిబాబా భక్తులు అయితే జై సాయిరామ్ అంటారు అనమాట. మనం ఫోన్ చేసిన వెంటనే హలో అనుకుంటా జై సాయిరామ్ అని చెప్పి వాళ్ళు మనకి రిప్లై ఇస్తారు. అదేవిధంగా కొంతమంది వైశ్యాస్ కానీ లేకపోతే కనుక భరోసా భక్తులు కానీ మ్యాక్సిమం వైశ్యాసే ఉంటారు ఎక్కువ మంది, వాళ్ళు జై వాసువేని కానీ, లేకపోతే ఎక్కువ మంది అనేది జై జై శ్రీరామ్ అని చెప్పి ఏదైనా మంచికైనా చెడ్డకైనా ఎక్కడికైనా వెళ్తా అంటే జై శ్రీరామ్ అనేవాళ్ళు చాలా మంది భక్తులు, వీళ్ళంతా హనుమంతుడు భక్తులు వీళ్ళంతా కూడా జై శ్రీరామ్ అని చెప్పి అంటారు. అది వాళ్ళకి ఇబ్బంది ఏం కాదు, మనకి ఇబ్బంది ఏం కాదు. ఫోన్ ఎత్తుతాం, ఆడు జై శ్రీరామ్ అంటాడో సాయిరామ్ అంటాడో ఒకసారి ఎత్తితే తెలుస్తుంది కదా. మనకి ఇష్టం లేదు ఆ సాయిరాము శ్రీరామ్ అంటే చిరాకు, ఈ నా కొడుకులు వీళ్ళు అదేంటారు అలాగంటారు తెంగ నా కొడుకులు అనుకున్నప్పుడు ఆడికి ఫోన్ చేస్తే మానేది. ఆడి చేత ఫోన్ చేశాడు జై శ్రీరామ్ అంటే నీ చెవుల్లో పడితే నీ చెవుల్లో శేషం పోసినట్టు ఉంది అంటే అర్థమేంటి, నీకేదో పని ఉంటే ఆడికి ఫోన్ చేస్తున్నామని అంతే కదా. అటువంటిప్పుడు నువ్వు ఆడికి ఫోన్ చేస్తావు మానేసుకోవచ్చు. ఇప్పుడు ఏమంటారంటే కొంతమంది వాళ్ళు క్యాస్ట్ గురించి కానీ మతం గురించి కానీ ఎవరిని ఎప్పుడు కూడా ఏమి క్రిటిసైజ్ చేయలేదు నేను. కానీ ఈ నా కొడుకులు వీళ్ళు ఏమంటున్నారో ఒకసారి వినండి, ఇక్కడ పెడుతున్నాను. వీళ్ళు ఏమంటున్నారో విన్నాక ఈ లోకం ఎలా ఉంది, ఈ లోకంలో మనుషులు తీరు ఎలా ఉంది అనేది శ్రీశ్రీ గారు చెప్పాడు కదా, అదే నేను భావిస్తున్నాను. శ్రీశ్రీ మాటలతో నేను ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే మీకు రెండు ఇన్సిడెంట్లు చెప్తాను. ఇక్కడ ఒక ముగ్గురు కలిపి వాళ్ళు డిస్కషన్ చేస్తున్నారు. వాళ్ళు మరి ఆన్లైన్లో డిస్కషన్ చేస్తున్నారు అనుకుంటున్నాను, జూమ్ కాల్లోనో దేంట్లోనో.
డిస్కషన్ ఏం కాదు, క్రిటిసైజేషన్, అసహించుకుని పనులు చేస్తూ ఉంటారు దాన్ని. అటువంటి ఇంకొకడు ఉన్నాడు, ఎన్నిసార్లు కొట్లాడికి బుద్ధి జ్ఞానం రాదు, బయట నరేష్ అని చెప్పి ఒకడు ఉన్నాడు. ఆడు ఐదో తనం అంటే అప్పటికి నలుగురు భర్తలు ఉండి ఐదో అతను చేసుకుంటూ ఐదో తనం అని చెప్పి ఆడు ఎబ్రివేషన్ ఇస్తాడు. ఈ రెండు పక్క పక్కనే పెడతాడు. ఫస్ట్ ఆ రెండు వినండి.
మిమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా మీకు ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్పకపోతే అడగంటారా? స్టార్ట్ చేద్దాం బ్రదర్స్. మరి టైం అయింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని
లాస్ట్ కి ఒక జోకు, లాస్ట్ కి ఒక జోక్.
చెప్పండి.
అదిగోండి మీ స్క్రీన్ పైన.
జోక్ ఎవడే? <laughs>
అదిగోండి మీ స్క్రీన్ పై.
అలా కదండి, అబద్ధమైనా మోసమైనా ఇక్కడ ఎలాగో తెలుసా, ఒరే నువ్వు అదవరా అనగానే జై శ్రీరామ్ అంటాడు, అర్థం లేదా? ఒరే మీరు సన్నాసులు రా అనగానే ఆ జై శ్రీరామ్ అంటాడు, మీకు అర్థం అవట్లేదా? ఒరే మీకు ఏం తెలియదురా, మీకు అసలు మీరు అసలు మీరు వేస్ట్ ఫెలోస్ అనగానే ఆ జై శ్రీరామ్ అంటాడు.
ఇంకొకడు వచ్చాడు.
ఏమనాలి? అరే మిమ్మల్ని చూసి ఏమనాలి? నవ్వాలరా, నవ్వాలి నిజంగా నవ్వుతారు ఎవడైనా.
ఐదవతనం అంటే ఆ కట్టిన వ్యక్తి ఐదో భర్త అని అర్థం. దానికంటే ముందు నలుగురు ఉన్నారు.
విన్నారు కదా, వీళ్ళ ముగ్గురు కలిపి ఎంత ఎకిలిగా, అసహ్యంగా, దరిద్రంగా, దారుణంగా వాళ్ళు ఏదో చేస్తారట. ఈడు మాటలు ఈడి ఉన్నాయి. కాబట్టి నేనన్న మాట ఏమన్నా తప్పంటారో ఇప్పుడు శ్రీశ్రీ మాటలనే మళ్ళీ ఉటంకిస్తున్నాను. ఈ లోకంలో ప్రశాంతత చెడగొడటానికి, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడానికి అసలు నిత్యం నిత్యం టెన్షన్గా ఉంది. మిగతా దేశాలు ఏంటి, వాళ్ళ పక్క దేశాలతోనో వేరే దేశాలతోనో ఏదో విధమైన ఇబ్బందులు ఉన్నాయి. మనకేంటంటే కడుపు నిండిన బేరం, అంత కొంపలు మునిగిపోయే సమస్యలు ఏమీ భారతదేశానికి లేవు. తవ్వి తెచ్చుకుంటమే, ఏదో పనికిమాలిన చట్టం చేస్తాం, ఆ చట్టాన్ని వ్యతిరేకిస్తూ కొంతమంది ఉద్యమాలు చేస్తాం, లేకపోతే ఏదో ఒక పనికిమాలిన కామెంట్ చేస్తాం, లేకపోతే ఏదో ఒక వర్గానో ఒక మతానో ఒక బాగానో మనం ఏదో విధంగా కించపరుస్తాం, వాళ్ళందరూ కూడా తిరగబడతాం, వాళ్ళు రోడ్లు ఎక్కుతాం. ఇటువంటివి తప్ప మన మీద శత్రువులు దండయాత్రలు లేవు. అవసరమైతే మనం సృష్టించుకోగలసిన పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. మనకి ఏమైనా సింపతి కావాలి, అందరూ యూనిటీగా ఉండాలి, లేకపోతే ఏ ఎలక్షన్లు వచ్చినాయంటే ఏదో ఒకటి సృష్టిస్తాం మనం. అటువంటి పరిస్థితి కాక ప్రశాంతంగా ఉన్న ఈ వాతావరణంలో ఇటువంటి పని పాట లేని వెధవలో తయారవ్వి సొసైటీలో అలకలోలం సృష్టించడానికి జై శ్రీరామ్ అనుకుంటే నా కొడుకులకి ఎందుకంటే వాళ్ళ వాటాలు చూసారా? అందులో పాప అంతగాడు చూసారా, నల్లగా ఉన్నాడు అతను, ఆడు ఎలాగ ఉన్నాడు? కాకి నలుప ఆడు నలుప అంటే మీరు ఏం చెప్తారు? యథార్థం చెప్పండి. కాకి నలుప ఆడు నలుప, ఆడు వాటం పందిలాగా ఉందా మనిషిలాగా ఉందా? ఇటువంటి మాటలు ఎందుకంటావంటే దారిపోయింది అంటావా? అంటే ఆడు ఊరుకుంటాడా? ఈడు కెలికేడు కాబట్టి మనం కూడా కెలకోవాల్సి వస్తుంది. ఎందుకంటే బొట్టెట్టుకుని రోజు వెళ్ళి జై శ్రీరామ్, నేను హిందువుని, ఇక్కడి నుంచి ముస్లింలు వెళ్ళిపోవాలి క్రిస్టియన్లు వెళ్ళిపోవాలి అని అంటానికి పని పాఠాలు లేని వెధవనే కాదు నేను. కాకపోతే ఇటువంటి పని పాఠాలు లేని వెధవలు చండాళ్ళు ఏదైనా వాగితే ఊరుకోబుద్ధి అవట్లా.
ఎందుకంటే ఇప్పుడు చూస్తారు కదా, చిన్న చిన్న ఇన్సిడెంట్లకి తిరుపతి లడ్డూల్లో గొడవ ప్రారంభమైన తర్వాత, ఆ రిజర్వేషన్లకి వర్గీకరణ ప్రారంభమైన తర్వాత చిన్న ఇష్యూ కనపడితే భాగాల కింద భాగాల కింద భాగాల కింద వాళ్ళ వాళ్ళే విడిపోతారు. ఇటువంటి పరిస్థితులు ఎన్ని కెలుక్కోవాల్సిన పని ఉందంటే వీళ్ళకి, వీళ్ళు ఎప్పుడన్నా సరే అవి తీసుకొచ్చి ఇప్పుడు సర్క్యులేట్ చేస్తారు. కాబట్టి ఎవరైనా సరే సమయం పాటించి సక్రమంగా ఉంటే మంచిది. అంతేగాని ఏదో మనం ఎక్కడో యూట్యూబ్లో చెప్పేసాం లేకపోతే జూమ్ మీటింగ్లో చెప్పేసాం అన్నట్లంటే మీరు దొరికినప్పుడు మాత్రం తోలు దిగదీసేస్తారు. మంచి అవనే చెడు అయినా మీకు నచ్చని మతం జోలికి వెళ్తాం ఎందుకు? మీ మతం మీకు నచ్చని మతం గురించి మీరు డిస్కస్ చేస్తాం ఎందుకు? మీరు దేవుడు నమ్మట్లేదు మానేయండి. కొంతమంది వెధవలు తయారయ్యారు దరిద్రులు. వెంకటేశ్వర స్వామి సుప్రభాతం అంతా పాడి వినిపించి అందరూ తప్పులు ఎలాగంట అలాగంట చెప్పి ఎగతాళి చేసే నా కొడుకులు, మీకు హిందూ మతం మీద గౌరవం లేదు, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం మీద గౌరవం లేదు అని నా కొడుకులారా, మీరు అవన్నీ ఎందుకు కెలుక్కుంటారా? అవన్నీ చదవాల్సిన పని ఏంటి? దేవుడు అంటే ఇష్టం లేదు, ఇంక దేవుడు గుడికెళ్ళి దేవుడు అంటే ఇష్టం లేదు చెప్పాల్సిన పనే ఉంది. మీ అందరికీ ప్రొటెక్షన్ ఏంటి? టేబుల్ మీద మీరు అంబేద్కర్ ఫోటో, మీ వెనకాల ఫ్లెక్సీ మీద అంబేద్కర్ ఫోటో. అంబేద్కర్ని అల్లరి చేస్తుంది, వాడుతుంది, ఆడుకుంటుంది, ఆయనతోటి ఆయన అపఖ్యాతి పాలు చేస్తుంది. ఇటువంటి నాస్తికులు, సంఘ విద్రోహ శక్తులు, హిందూ మతాన్ని ద్వేషించే వ్యక్తులే ఎక్కువ శాతం హిందువులు ఉన్న 80% హిందువులు ఉన్న ఈ భారతదేశంలో అంబేద్కర్ గారికి అవమానం కలిగించడానికి వాళ్ళే కారణం అవుతున్నారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. రామోహన్ రావు, జై హింద్.